హాయ్, హలో, నమస్తే. ఈరోజు బాలకృష్ణ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ తీసుకుని వచ్చాను. ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతుంది, బట్ నేను డీటెయిలింగ్గా చెప్పాలనుకుంటున్నాను. సో బేసిక్గా ఏంటంటే ఈరోజు బాలకృష్ణ సినిమా అఖండ 2 ఏదైతే ఉందో దానికి సంబంధించిన నిర్మాతలు ఈరోస్ కంపెనీ వాళ్ళతోని మాట్లాడి కోర్టులో క్లియరెన్స్ తీసుకోవడానికి వాళ్ళతో ఒక డీల్ అయితే సెట్ చేసుకున్నారు. ఇనీషియల్ అమౌంట్ కొంత వాళ్ళకి పే చేసిన తర్వాత మిగతా అమౌంట్ ఎప్పుడు పే చేస్తారని డేట్తో సహా వాళ్ళకి చెప్పి తర్వాత వాళ్ళకు డేటెడ్ చెక్స్ ఇచ్చినందువల్ల వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసేసి కేసు విత్డ్రా చేసుకున్నట్టు సమాచారం. సో దీంతో ఏంటంటే కోర్టు కూడా ఈ కేసుని కొట్టివేయబడింది. ఇప్పుడు అఖండ 2 రిలీజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. అయితే విషయం ఏంటంటే బాలకృష్ణ గారు ఇమీడియట్గా ఎంత తొందరగా వీలైతే ఈవెన్ రేపు రిలీజ్ చేసినా కూడా మంచిదే అన్నట్లుగా బాలకృష్ణ గారు ఆలోచిస్తున్నారట. బోయపాటి సీను కూడా ఆబ్వియస్లీ హీరో గారు చెప్పినట్టుగానే వినాలి కాబట్టి వాళ్ళు రేపు రిలీజ్ చేసినా ఓకే అన్నట్లుగానే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ 25వ తారీఖు వరకు పోతే ఆ వేడి తగ్గిపోతుంది అనుకుంటున్నారు. కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఆల్మోస్ట్ ఇది 100% నిజము. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సినిమా ఎప్పుడైతే పోస్ట్పోన్ అయిందో ఆ రోజు చేసిన వీడియోలో నేను కావాలంటే ఆ లింక్ కూడా నేను పోస్ట్ చేస్తాను, మీరు చూడండి. నేను అక్కడ ఏంటంటే క్లియర్గా చెప్పాను, 11వ తారీఖు ఏంటంటే పెయిడ్ ప్రీమియర్స్ వేస్తారు. 12వ తారీఖు అంటే ఇప్పుడు కమింగ్ ఫ్రైడే రోజు 12వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పి నేను క్లియర్గా చెప్పాను. So as per my information, నాకు ఏదైతే క్లోజ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సినిమా వర్గాల నుంచి, దాని ప్రకారం అయితే ఈ ఫ్రైడేకి సినిమా రిలీజ్ చేస్తున్నట్టు సమాచారము. అండ్ 11thకి పెయిడ్ ప్రీమియర్స్ ఉంటుంది. దీనికి గాను ప్రొడ్యూసర్స్ అగైన్ మళ్ళీ తెలంగాణ అండ్ ఏపీ గవర్నమెంట్ సీఎంలతో మాట్లాడి దానికి సంబంధించి ఈసారి తెలంగాణలో కొద్దిగా నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు తో బాలకృష్ణ గారు డైరెక్ట్గా మాట్లాడినా మాట్లాడచ్చు. మాట్లాడి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఈ 3 రోజులు కాకుండా లాస్ట్ టైం జియోలో ఏం చేశారంటే ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు మాత్రమే రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఇష్యూ అయ్యి మళ్ళీ ఇంత లేట్ అయింది కాబట్టి వడ్డీలు పెరిగి ఉంటుంది ఎవరైతే బయర్స్ వాళ్ళు కొన్నారో. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని దయచేసి కొద్దిగా ఎక్కువ రోజులు రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అని అడిగే అవకాశం ఉంది. యాజ్ ఏపీలో అయితే ప్రాబ్లమే లేదు బాలకృష్ణ గారికి, ఏపీలో ఎన్ని రోజులు అడిగితే అన్ని రోజులు ఇచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు లాస్ట్ టైం ఇచ్చిన జీవో ప్రకారం ఏపీలో మళ్ళీ 10 days rates పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి ఈ 75 రూపీస్ అండ్ సింగిల్ స్క్రీన్స్కి అండ్ మల్టీప్లెక్స్కి 100 రూపీస్ పెంచుకునేది కాకుండా కొద్దిగా ఇంకా ఎక్కువ పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అది ఫ్యాన్స్గా లేకపోతే నార్మల్ ఆడియన్గా మనం కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ డబ్బులు వాళ్ళు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ 1 వీక్ పుష్ ఏదైతే ఉందో ఈ 1 వీక్ పెరిగిన వడ్డీలు వాళ్ళకి మనకు సంబంధించి 1 లక్ష రూపాయలకి 2 రూపీస్ వడ్డీ అంటేనే 2000 అయిపోయింది. సో అదే కోట్లోకి వచ్చేసరికి అవి కూడా కోట్లు లాగానే వెళ్ళిపోతాయి వడ్డీ కూడా. కాబట్టి నాకు తెలిసి ఏపీలో కూడా కొద్దిగా ఎక్కువ పెంచుకునే అవకాశం ఉంటుంది. సో ఏపీ జీవో ప్రకారమే తెలంగాణలో కూడా 10 days ticket rates పెంచుకోవడానికి అవకాశం కల్పించమని టీం ఏదైతే ఉందో బాలకృష్ణ గారి టీం కావచ్చు, బోయపాటి గారు కావచ్చు, సీఎంని కలిసే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ తెలంగాణ రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ 10 డేస్ని రేట్లు పెంచుకోవడానికి, ప్లస్ ఈ 75 రూపీస్ అండ్ 100 రూపీస్ కాకుండా కొద్దిగా ఒక 200 రూపీస్ అట్లీస్ట్ రేట్స్ పెంచుకునేదానికి అడిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందన్న సమాచారం ఉంది. సో దీనిని పెయిడ్ ప్రీమియర్స్ కూడా వచ్చేసి 600 రూపీస్ ఏదైతే డిసైడ్ చేశారో అది కొద్దిగా ఫ్రీడమ్ ఇచ్చేసి 800 రూపీస్ వరకు కూడా టికెట్స్ రేట్స్ పెంచే అవకాశం ఉంది. పెయిడ్ ప్రీమియర్స్ అంటే 11th రోజు నైట్ షో ఏదైతే ఉందో ఆ షోకి నాకు తెలిసి అయితే నాకున్న క్లోజ్ సోర్స్ ప్రకారం ఏంటంటే పెయిడ్ ప్రీమియర్ వచ్చేసి 2 షోస్కి పర్మిషన్ అడిగే అవకాశం అయితే ఉంది. బేసిక్ అయితే ఒక్క షోనే ఉంటుంది కదా, అట్లా కాకుండా 8 o'clock ఒక షో, 10:30కి ఒక షో ఉండేటట్టు ఈ పెయిడ్ ప్రీమియర్స్ మాత్రమే లిమిటెడ్ థియేటర్స్లో పర్మిషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ మిగతా నెక్స్ట్ డే అంటే 12th Friday రోజు ఏంటంటే 5 షోస్ వేసుకునే అవకాశం ఉంటుంది అనేసి సమాచారం, అంటే పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ దగ్గర. సో ఓవరాల్గా ఏంటంటే ఫ్యాన్స్కి ఇది ఒక అద్భుతమైన గుడ్ న్యూస్. ఇన్ని రోజుల నుంచి నిజంగా పబ్లిక్ బైట్స్ కూడా మేము తీసుకున్నాము మా ఛానల్ తరఫున. తీసుకుంటే నిజంగా ఫ్యాన్స్ అయితే అంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అంటే వాళ్ళ వాళ్ళ హీరోకి దగ్గరికి వెళ్ళి సార్ ఈ సినిమా రిలీజ్ చేయండి సార్ అని చెప్పుకునే అవకాశం లేదు వాళ్ళకి. సో అండ్ డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకునే అవకాశం లేదు, లేదా ప్రొడ్యూసర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకునే అవకాశం లేదు. వాళ్ళు ఛానల్స్ ద్వారానే వాళ్ళ ఆవేదన చెప్పుకున్నారు. సో వాళ్ళు ఏంటంటే మా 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 బాలయ్య గారి సినిమాని మేము చూడాలని అంత ఆశగా వచ్చి మేము చాలా డిసప్పాయింట్ అయినాము. కాబట్టి మీ ఛానల్ ద్వారా మేము రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే దయచేసి ఏదో ఒకటి చేసి మా హీరో సినిమాని రిలీజ్ చేయమని వాళ్ళు చాలా రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్ చేశారు. మీ బాలయ్య బాబు హీరోగా నటిస్తున్న అఖండ 2 ఏదైతే ఉందో 12కి వస్తుంది. పెయిడ్ ప్రీమియర్స్ డబ్బులు పెట్టి చూడగలిగిన వాళ్ళు దయచేసి మీరు అంటే అప్పు చేసి డబ్బులు తీసుకొని వచ్చేసి పెయిడ్ ప్రీమియర్స్ చూడాలన్న ఇదైతే లేదు, దయచేసి అలా చూడకండి, ఓకేనా? ఆ నైట్ అయిపోతే నెక్స్ట్ డేకి మీకు సినిమా మీరు మార్నింగ్ 8 o'clock show start అవుతుంది కాబట్టి 8 o'clock నుంచే మీరు సినిమా చూసే అవకాశం ఉంటుంది. నైట్ కోసం అని చెప్పి 800 రూపీస్ మీరు ఖర్చు పెట్టడం కంటే నెక్స్ట్ డేకి మీకు 250 రూపీస్కే మీరు టికెట్స్తోని సినిమా చూడొచ్చు. కాబట్టి సో వెయిట్ చేసి డబ్బులు లేని వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎలాగో టికెట్స్ బుక్ చేసుకుని 800 అయినా 1000 రూపీస్ అయినా చూస్తారు కాబట్టి సో అట్లా ఉన్న వాళ్ళు చూస్తే ఓకే. కానీ అంటే అప్పు చేసి ప్రీమియర్ షోస్కి వెళ్ళకండి, పెయిడ్ ప్రీమియర్స్కి వెళ్ళకండి. సో నెక్స్ట్ డే వరకు వెయిట్ చేసి నెక్స్ట్ డేకి వెళ్ళండి. సో మీకు గుడ్ న్యూస్ ఏంటంటే యాజ్ పర్ my information 12కి cinema release అవుతుంది, 11కి పెయిడ్ ప్రీమియర్స్ ఉంది.